Bigg Boss Latest episode సంబంధించిన మరో ప్రోమో వచ్చింది. కెప్టెన్సీ రేస్లో ఒక్కొక్కరిని తప్పించగా చివరికి దివ్య, రీతూ, కళ్యాణ్, డీమాన్ మిగిలారు. ఆ సమయంలో తనూజ కత్తి అందుకుని మళ్లీ రీతూ చేతికి ఇచ్చింది. దీంతో రీతూ దివ్యని పొడిచి రేసు నుంచి తప్పించింది. అయితే ఈ సందర్భంగా ఇద్దరి మధ్య పెద్ద డిస్కషన్ నడిచింది. దమ్ముంటే నాతో ఆడి గెలువు, ఇలా కాదు అంటూ రీతూని రోస్ట్ చేసింది దివ్య. బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్ గట్టిగానే పేలేలా ఉంది. ఈ సీజన్ చివరి కెప్టెన్ అయ్యేందుకు జరుగుతున్న పోరులో ఒక్కొక్కరు ఒకర్ని రేసు నుంచి తప్పిస్తూ పోతున్నారు. తాజాగా వదిలిన ప్రోమోలో దివ్య, కళ్యాణ్, డీమాన్, రీతూ చివరిగా నిలిచారు. ఆ సమయంలో తనూజ మరోసారి తన ఫ్రెండ్ రీతూకి కత్తి అందించింది. ఈ కత్తిని రీతూకి ఇస్తున్నా, నువ్వు కెప్టెన్సీ కంటెండర్గా ఉండాలని కోరుకుంటున్నాను కాబట్టి అంటూ తనూజ చెప్తుంటే సంజన మధ్యలో మాట్లాడింది. తనూజ సేఫ్ రీజన్ చెప్పకు, నువ్వే చెప్పావ్ కదా దివ్యని తీసేయడానికి రీతూకి ఇస్తానని చెప్పి అంటూ తనూజని సరిగ్గా ఇరికించింది సంజన. దీంతో ఇప్పుడు మీకు మీ ఫేవరెట్ ఎలా ఉందో నాకు నా ఫేవరెట్ అలానే ఉంది అంటూ తనూజ ఆన్సర్ ఇచ్చింది. ఇక దివ్యని పొడుస్తూ, నీకు కత్తి వస్తే నన్ను పొడుద్దామనుకున్న నీ ఆలోచనే నాది కూడా అంటూ రీతూ చెప్పింది. నేను నిన్ను పొడుస్తా అన్నానని చెప్పి నువ్వు నన్ను పొడిచావ్ అంతేనా? నువ్వు ఎప్పుడూ భయపడి నామినేట్ చేయి, భయపడి కెప్టెన్సీ రేసు నుంచి తీసేయ్ అంటూ దివ్య ఫైర్ అయింది. ఎవరికి నీకు భయపడా అని రీతూ అంటే దమ్ముంటే నాతో ఆడి గెలువు అంటూ దివ్య సవాల్ చేసింది. నువ్వు తోపని ఫీలవుతున్నావ్ అంత లేదు అంటూ రీతూ అనగానే నేను తోపే, నీకంటే పెద్ద తోపే. పదకొండవ వారం హాఫ్ హౌస్ నిన్ను నామినేట్ చేసిన కెప్టెన్ వల్ల నీకు ఇమ్యూనిటీ వచ్చింది. పన్నెండవ వారంలో నువ్వు కెప్టెన్ కాబట్టి నీకు ఇమ్యూనిటీ వచ్చింది. మళ్లీ పదమూడవ వారం బుద్ధి ఉన్నవాడు ఎవడైనా ఇస్తాడా నీకు ఇమ్యూనిటీ? బ్రెయిన్ వాడి నాతో మాట్లాడు రీతూ అంటూ దివ్య ఇచ్చపడేసింది. ఇక చివరిగా కత్తి సంజన చేతికి వచ్చింది. కళ్యాణ్ నీకిస్తే ఎవరిని పొడుస్తావ్ అని సంజన అడిగితే నేను ఒకసారి ఆలోచించుకుంటాను అని కళ్యాణ్ చెప్పాడు. వెంటనే డీమాన్తో మాట్లాడాడు. ఇప్పుడు నీకొస్తే నువ్వు నన్ను తీస్తావా తీయవా అని కళ్యాణ్ అడిగితే నేను నీతో ఆడటానికే అయితే రెడీ అని డీమాన్ అన్నాడు. అయితే రీతూని తీస్తావైతే నీకొస్తే అని కళ్యాణ్ అడిగితే నేను అది చెప్పలేను అంటూ సేఫ్గా మాట్లాడాడు డీమాన్. దీంతో రీతూని పొడిచి కళ్యాణ్ క్లారిటీ ఇచ్చాడు. కంటెండర్ అవ్వడం కాదు, డైరెక్ట్గా కెప్టెన్ అవ్వడం కోసం నాతో తలపడమని నేను వాడికి ఛాన్స్ ఇస్తున్నాను. ఆ ఛాన్స్ వాడికి ఇవ్వాలంటే నువ్వు రేస్లో ఉండకూడదు అంటూ రీతూకి చెప్పాడు.
అంటే కెప్టెన్సీ టాస్కు డీమాన్ కళ్యాణ్ మధ్య జరిగిందన్నమాట. ఇందులో కళ్యాణ్ గెలిచి కెప్టెన్ అయినట్లు సమాచారం.